అందరికి నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి మాకు అంతకుముందు గృహం లేదండి. గృహం లేనప్పుడు మరి పూరింట్లో ఉండేవాళ్ళమండి. మరి మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళం. మరి అక్కడ మా బావగారి ఇంటికాడ ఉండేవాళ్ళం అండి. మాకు అప్పుడు కూడా గృహం లేదండి. మరి అప్పుడైతే మరి గేదెల పాకలో ఉండేవాళ్ళమండి. గేదె పక్కన మేము పక్కన ఉండేవాళ్ళం, చిన్న పాకలో. మరి అప్పుడు చాలా ఇబ్బంది పడ్డామండి మేము. ప్రార్థన కూడా నాకు తెలియదండి. మరి ప్రార్థనకు వచ్చేటప్పుడు మరి నేను వేరే మరి బిడ్డల కోసమని అసలు వచ్చానండి మరి దేవుళ్ళలోకి. మరి అలా వచ్చినప్పుడు మరి దేవుడు మరి నాకు బిడ్డలను ఇస్తాను, మళ్ళీ గృహం కూడా కొనుక్కుని గృహంలో కూడా మగబిడ్డను ఎత్తుకుని వెళ్తావమ్మా అని దర్శనం చూపించాడండి. మరి అలాంటి టైంలో మరి నేను అలా మరి అప్పుడు మేరమ్మ గారు నడిపేదండి. మరి అలా చెప్పినప్పుడు మరి మేరమ్మ గారు అయితే మరి అందరినీ మరి దేవుడు నీకు ముందే చూపించాడమ్మా, బిడ్డను ఎత్తుకుని నువ్వు గృహంలోకి వెళ్తావని, మరి గృహం కూడా నీకు ఇస్తాడమ్మా, బిడ్డనే ఇస్తాడు, గృహాన్ని ఇస్తాడు, దేవుడు నీకు మంచి వాగ్దానాలు ఇచ్చాడని చెప్పిందండి. మరి అలాగే మరి ఆ పూరింట్లో ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడేవాళ్ళమండి. పడినప్పుడు మరి దేవుడు మాకు ఇక్కడ గృహాన్ని ఇచ్చాడండి. మరి ఇక్కడ గృహాన్ని ఇచ్చినప్పుడు కూడా పూరిల్లండి ఇది కూడా. మరి ఆ పూరింట్లో కూడా మరి వర్షం వస్తే నీళ్ళు వచ్చేసేయండి, వరండా దాకా బయట మరి వసార్లోకి వచ్చేసాయి నీళ్ళు, గుమ్మానికి తన్నేసేయండి. రోడ్డు మీద చాలా పల్లమండి. మరి అప్పుడు మరి అలాంటి టైంలో మరి మేము చాలా బాధపడ్డామండి. మరి అయ్యగారు మరి ప్రభాకర్ అయ్యగారు కూడా చాలా ధైర్యం చెప్పేవాళ్ళండి. మరి గృహం కట్టుకుంటారులమ్మ, మనం తండ్రి గారిని అడుగుదాము, మరి కట్టుకుంటారు మీరు అని చెప్పారండి. మరి ఇక్కడ ప్రార్థనలకు వచ్చినప్పుడు మరి కోటాలకు వచ్చినప్పుడు కూడా తల్లి గారికి తండ్రి గారికి మేము ఎంతగానో చెప్పామండి. మరి చెప్పినప్పుడు అమ్మ ప్రార్థన చేద్దామమ్మ, గృహం కట్టుకుంటారులమ్మ, ఇబ్బంది పడుతున్నారని అన్నారండి. మరి అలాగే మరి అయ్యగారు అమ్మగారు చెప్పిన మరి మాట ప్రకారంగా మరి మేము గృహాన్ని అయితే ఊడదీసామండి. మరి మా దగ్గర అయితే అమౌంట్ లేదండి. అప్పుడు ఊడదీసినప్పుడు అయితే చాలా బాధపడ్డాము. 10,000 పట్టుకుని ఊడదీసామండి గృహాన్ని. అందరూ కూడా మేమే అసలు ఇలా వెళ్తుంటే అలా ఎగతాళి చేసేవాళ్ళండి. నేనే 50,000 1,00,000 రూపాయలు పట్టుకుని గృహాన్ని ఊడదీస్తేనే గృహం కట్టలేకపోయాను. వీళ్ళు 10,000 పట్టుకుని గృహాన్ని ఊడదీశారు, ఎలా కడతారో, వీళ్ళ వల్ల ఇద్దా కట్టలేరని. మరి ఎంతగానో మరి తండ్రి గారు తల్లి గారు మరి మరి మా ఇక్కడ ఉన్న మరి హుష్పయ్య గారు వాళ్ళు కానీ మరి ప్రభాకర్ అయ్య గారు వాళ్ళు కానీ ఎంతగానో మరి ప్రార్థన చేశారండి. మరి ఆ రోజుల్లో అయితే మరి ఎంతగానో బాధపడ్డామండి. మరి అప్పుడు గృహం కడతాకి మేము స్లాబ్ కూడా వేయటానికి మరి చాలా రోజులు ఆగిపోయిందండి మా స్లాబ్ కూడా. మరి అప్పుడు కూడా మరి చాలా బాధపడ్డామండి. మరి కొన్ని కొన్ని సమస్యల వలన ఆగిపోతే మరి తండ్రి గారి దగ్గరికి మరి తీసుకెళ్లారండి. మరి అయ్యగారు వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్ళినప్పుడు అప్పుడు కూడా మరి తండ్రి గారు మాకు అప్పుడు 10 రోజులు గంట ప్రార్థన, మరి 3 రోజులు పూర్తివాసం ఉండండి అమ్మ, మీ స్లాపుకి ధన సహాయం ఇస్తాడు దేవుడు మరి అని కూడా చెప్పారండి. అలాగే మీరు మేము అలా చేసినప్పుడు దేవుడు కూడా మాకు ధన సహాయం ఇచ్చారండి. మరి స్లాబ్ కూడా మేము వేసుకున్నామండి. మరి చాలా ఇబ్బంది పడ్డామండి. మరి అప్పుడు మరి అలా ఇబ్బంది పడినప్పుడు మరి మేమైతే అనుకున్నామండి, మరి మేము ఎంతో బాధలో నుండి మరి ఈ గృహం లేక చాలా బాధపడ్డామండి. అంతకుముందు మరి మా అమ్మగారి ఇంటికాడ అయితే మరి అద్దెకుండే వాళ్ళమండి. మేము అద్దెకున్నప్పుడు మరి చాలామంది ఏ చిన్నది వచ్చినా సరే ఏదో ఒకటి మాట అనేసేవాళ్ళండి. మేము అద్దెకున్న ఇంట్లో నుండి మరి బయటికి మరి అక్కడ వాకిళ్ళు ఊడవకపోయినా, లేకపోతే ఏదన్నా చెత్తగా ఉన్నా, మరి బాత్రూమ్లు క్లీన్ చేసుకోకపోయినా ఏ అయినా సరే మాట అనేవాళ్ళండి. మరి మేము ఇప్పుడు ఇలా ఉంటున్నాం. మా బావగారి ఇంటికాడ ఉన్నప్పుడు కూడా మరి మేము అలాగే చేసేదాన్ని అండి. నేను అన్ని పనులు చేసేదాన్ని. అయినా కూడా మరి సాయంత్రానికి వచ్చి వాళ్ళు మరి ఏదో ఒకటి అనుకునేవాళ్ళండి. వీళ్ళకి ఇల్లు లేదు, వాకిలు లేదు, మా ఇంటి దగ్గర ఉన్నారని అనుకునేవాళ్ళండి. మరి ఆ విషయంలో నేను చాలా బాధపడ్డానండి. మరి అప్పుడు దేవుడి దగ్గర అడిగినప్పుడు మరి ఇచ్చారండి. మరి అప్పటి నుండి కూడా గృహప్రవేశకోవటం మరి మేము పెడుతున్నామండి. పెడతా ఉండగా మరి పైన కూడా మరి ఇలా కట్టుకున్నామండి. కట్టుకున్న తర్వాత మరి పైన కింద పెట్టాలనుకుంటున్నాం కానీ ఎప్పటికప్పుడు పెట్టలేకపోతున్నామండి. ఇది కూడా కట్టి మేము 2015లో కట్టామండి. మేము ఇది కట్టి కూడా 10 సంవత్సరాలు అయిపోతుందండి పైన కట్టి కూడా. మరి రెండోసారి అయితే పెట్టలేకపోతున్నాము. కానీ దేవుడు మాకు ఎంతగానో కాపుదలు ఇచ్చారండి. ఈ సంవత్సరం సంవత్సరం ఈ కూటమన్నా మానకుండా పెట్టగలుగుతున్నామండి. మరి అవకాశం మరి మాకు ఎందుకు రావట్లేదో మరి నాకైతే తెలియట్లేదండి. మరి గట్టిగా పట్టుకొని మరి నేను చేయాలని నేను అనుకుంటున్నానండి. నా వల్ల ఏం కావట్లేదు. అయినా కూడా దేవుడు ఎంతగానో కాపుదలు ఇస్తున్నాడండి. మరి నా బిడ్డలు ఇద్దరు కూడా మరి ఇవాళ అయితే మరి ఇద్దరు కూడా కూటంలో కలవలేకపోయారండి. మరి సంతోష్ అయితే దూరంగా ఉంటాడండి. సంతోష్ అయితే బెంగళూరులో ఉంటాడండి. మరి జ్యోతి అయితే ఇక్కడే ఉంటుంది. కానీ మరి ఆ బిడ్డకి మరి సెలవు ఇవ్వనన్నారండి. మరి నిన్న ఫోన్ చేసి కూడా మరి సెలవు ఇవ్వనమ్మా, మరి చదివే పిల్లని మరి మీరు పద్దాక మానిపిస్తున్నారని వాళ్ళు ఊరుకోలేదండి. మరి ఆ బిడ్డ కూడా మరి సూర్యమంట వెళ్ళింది. మరి బాగా చదువుతుంది ఆ బిడ్డ, చదువు పాడు చేయమాకండి అంటున్నారండి వాళ్ళు ఫోన్ చేసి. మరి అలాంటి టైంలో ఆ బిడ్డ కూడా లేదండి. ఇవాళ అయితే మరి నాకు చాలా భయం వేసింది. మరి ఉంటే ఆ బిడ్డ ఉంటే మరి పైన పని అంతా మరి ఆ బిడ్డ చేసిందండి, మైక్ సెట్ల పని అంతా మరి ఏదైనా సరే చూసుకుంటుందండి. మరి మేమిద్దరమే ఎలా చేస్తామో ఏంటో అనిపించిందండి. నిజంగా దేవుడు స్వరూపాన్ని పంపించాడండి. మరి స్వరూపాన్ని మరి మొత్తం సదిరిందండి ఇదంతా ఇక్కడ మొత్తం. మరి ఆ బిడ్డకు కూడా నా వందనాలండి. మరి ఎంతగానో మరి అయ్యగారు అమ్మగారు కూడా మా గురించి ఎంతగానో ప్రార్థన చేస్తున్నారండి. గత సంవత్సరం ఈ కూటమి దగ్గర నుండి మరి ఈ సంవత్సరం వరకు కూడా దేవుడు ఎంతగానో కాపుదలు ఇచ్చాడండి. నా కుటుంబంలో అయితే ఎన్నో సమస్యలు వచ్చినాయండి. మరి ఆ సమస్యల నుండి మరి ఎంతగానో అయ్యగారికి అమ్మగారికి చెప్పినప్పుడు మరి తండ్రి గారికి తల్లి గారికి మరి వాళ్ళు చెప్పి మరి మాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చారండి. నాకైతే నిజంగా కన్న తల్లిదండ్రులు ఉన్న మరి అంత ధైర్యం ఇస్తారో లేదో తెలియదండి. నిజంగా మాకు ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులు అయితే మాకు ఎంతగానో ధైర్యం చెప్తారండి. ఏ చిన్న విషయం అయినా సరే ఫోన్ చేసి చెప్పంగానే మరి అయ్యగారు అయితే మరి ఎమ్మటే ఫోన్ ఎత్తి మరి సమాధానం చెప్పి బాధపడమాకమ్మ ప్రార్థన చేద్దామని ఎంతో ధైర్యం చెప్తారండి.
నిజంగా నిజంగా క్రీస్తుదైన సావాసం దొరుకుతుంది. నిజంగా నా అదృష్టం అండి. మీ అందరికీ నా వందనాలండి. మా గురించి, మా చదువు గురించి, నా బిడ్డల చదువుల గురించి ప్రార్థన చేయండి అండి. నా భర్త గారు కూడా ఇంకా బలంగా ప్రార్థనలో ఉండాలని ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలండి.